హాయ్ గైస్, ఇవాళ నేను ఒక ఈచర్ బండికి డ్రైవర్గా వచ్చాను. అయితే లోడ్ ఎక్కడి నుంచి ఎక్కడికి అని నేను చెప్పదలుచుకోలేదు. అండ్ ఇది ఒకటే కంపెనీ కాదు, ఆల్మోస్ట్ అన్ని కంపెనీల్లో కాస్త కూస్త ఇలాగే జరుగుతుంది. సో అది గమనించుకోండి. అయితే ఇప్పుడు నేను లోడింగ్ పాయింట్ అయితే వచ్చాను అనమాట. ఇది ఒక రైల్వే నీరు ఫ్యాక్టరీ, ఇక్కడ నుంచి లోడ్ అవుతుంటుంది. సో మన బండి లోడింగ్ అయితే పెట్టేసాము. అయితే నేను ఇక్కడ చూసిన విషయం ఏంటంటే, చూసారా ఇవన్నీ బయట ఉన్నాయి, మిగతా చాలా వరకు లోపల కూడా ఉన్నాయి. ఇవన్నీ ఆ పట్ట కప్పినవన్నీ కూడా బయట స్వచ్ఛమైన ఎండలో నిక్కరంగా మలమల మాడిపోతున్నాయి అవి. సో ఈ వాటర్ని చూసిన తర్వాత నాకు డౌట్ వచ్చిందనమాట. సో ఇవి కొంచెం ఆ రేకుల కింద ఉన్నాయి, ఇవి పక్కగా ఎండ కింద అనమాట. చూసారా ఎండ మాత్రం మామూలుగా కాయలేదు, బీభత్సంగా కాస్తుంది ఎండ. సో వచ్చి చూశాను, వీటి మీద వీళ్ళే క్లియర్గా మెన్షన్ చేశారు. ఏమని చూపిస్తే చూడండి, ఇవన్నీ మీకు చూస్తే ఎండలోనే కనిపిస్తాయి. ఎక్కడ వీటి మీద కనీసం పట్ట కూడా కప్పట్లేదు. పట్ట కప్పినా కానీ మీకు అదే ఎండ అనేది చాలా అబ్జర్వ్ అవుతుంది అనమాట, ఉడికిపోతుంది ఇంకా పట్ట కప్పడం వల్ల. దీని మీద ఏం రాశారు, keep the container away from direct sunlight అని వీళ్ళే రాసి, వీళ్ళే ఇన్స్ట్రక్షన్ ఇచ్చి, వీళ్ళే ఎండలో పెట్టి వాటిని మారుస్తున్నారన్నమాట. సో ఇవి తాగడం వల్లే మనకి చాలా రకాల జబ్బులు వస్తున్నాయి. ఇది నేను చెప్పడం కాదు, డైరెక్ట్ మీరు గూగుల్ చేసిన అర్థమవుతుంది. సూర్యరశ్మి ప్లాస్టిక్ను విచ్ఛిన్నం చేస్తుంది మరియు బిస్ఫినాల్ ఏ, బీపీఏ మరియు థాలేట్లతో సహా రసాయనాలను నీటిలో విడుదల చేస్తుంది. ఈ రసాయనాలు పునరుత్పత్తి సమస్యలు, గుండె జబ్బులు మరియు క్యాన్సర్తో సహా అనేక రకాల ఆరోగ్య సమస్యలతో ముడిపడి ఉన్నాయి. అదనంగా సూర్యకాంతి నీటిలో బ్యాక్టీరియా పెరుగుదలను కూడా ప్రోత్సహిస్తుంది, ఎందుకంటే సూర్యరశ్మి నీటిని వేడి చేస్తుంది, బ్యాక్టీరియా వృద్ధి చెందడానికి అనువైన వెచ్చని వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఇప్పటికైనా ప్లాస్టిక్ వాటర్లో ఉన్న వాటర్ను తాగడం మానండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది. ఎవరు మిమ్మల్ని మానేయమని మారమని చెప్పరు. మార్పు మీతోనే మొదలవ్వాలి.